పొగాకు రైతులకు గిట్టుబాటు ధర కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం మీనమేషాలు లెక్కిస్తూ రైతుల్ని ఆందోళనకు గురి చేస్తుందని మాజీ ఎంపీ రైతు సంఘం నాయకులు వడ్డే శోభనాద్రీశ్వరరావు ఆరోపించారు. గురువారం పొగాకు పంటల్ని కొనుగోలు చేస్తామని హామీ ఇచ్చిన జీపీఐ కార్యాలయం ఎదుట రైతు సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధర్నా కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో మాట్లాడుతూ పొగాకు పంట పండించే రైతులు ఎలాంటి పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నారో ఆయన క్షుణ్ణంగా వివరించారు. ఈ ధర్నా కార్యక్రమంలో సంఘం కార్యదర్శి అజయ్ కుమార్, మాజీ ఎమ్మెల్సీ లక్ష్మణరావుతో పాటు పలువురు సంఘాల ముఖ్య నాయకులు కూడా పాల్గొన్నారు.
తప్పకుండా తాము కొంటాము, ఇంకా రెండు మూడు సంవత్సరాల పాటు డిమాండ్ కొనసాగుతుంది అని పెద్ద పెద్ద పొగాకు కంపెనీల వాళ్ళు వాళ్ళ తాబేదారులతో అనేక గ్రామాలలో పని కట్టుకొని ప్రచారం చేసిన సందర్భంగా చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంటూ సాగు చేస్తే ఇప్పుడు కొనలేము, ప్రపంచవ్యాప్తంగా పొగాకు ఉత్పత్తి పెరిగింది, మేము కొనటానికి ఇబ్బందులు ఉన్నాయి, కొంటాం కానీ మాకు ఇంకా మూడు నాలుగు నెలలు టైం కావాలి అనేటటువంటి దృక్పథంతో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఆ నేపథ్యంలో రైతు సంఘాలు, పొగాకు రైతులు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేకంగా గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారికి, అట్లాగే కమిషనర్ గారు ఢిల్లీరావు గారికి, అట్లాగే వ్యవసాయ శాఖలో కార్యదర్శి గారికి, రైతు సంఘాలు, అట్లాగే డాక్టర్ కొల్లా రాజమోహన్ గారు నల్లమల రైతులు, కిసాన్ ఆల్ ఇండియా కిసాన్ సభ రెండు రైతు సంఘాలు, ఇంకా ఇతర రైతు సంఘాలు అందరూ కూడా కలిసి విజ్ఞప్తి చేసిన దాన్ని బట్టి ఒక సమావేశం పిలవటం, ఆ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం పక్షంగా అచ్చెన్నాయుడు గారు ఖచ్చితంగా మీరందరూ కొనాల్సిందే, మీరు ఎవరెవరు ఏ కంపెనీలు మీరు ఏ ఏ గ్రామాల్లో ఎట్లా హామీ ఇచ్చారో ఆ హామీని అమలు చేయాలి, పన్నెండు వేల రూపాయలు తగ్గకుండా కొనుగోలు చేయాలని చెప్పి స్పష్టమైన ఆదేశాలు ఇవ్వటం. ఆ తర్వాత మళ్ళీ టొబాకో బోర్డు కార్యాలయంలో కాన్ఫరెన్స్ హాల్లో వివిధ రైతు సంఘాల వారు అందరం కూడా కూర్చుని మళ్ళీ కమిషనర్ గారి సమక్షంలో మళ్ళీ జరుగుతూ ఉన్న దాని మీద రివ్యూ చేయటం ఇదంతా కూడా జరిగింది. అయితే ఇప్పటికీ కూడా వారు అక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి హామీ ఇచ్చిన విధంగా వాళ్ళు కొనుగోలు ముందుకు తీసుకు వెళ్ళటల్లా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ పక్షంగా ముఖ్యమంత్రి గారేమో తప్పకుండా పొగాకు రైతులకి అన్యాయం జరగటానికి వీల్లేదు, చివరి కాడ వరకు కూడా కొనిపిస్తాం, అవసరమైతే రాష్ట్ర మార్కెట్తో కూడా కొనిపిస్తామనే లైన్లో చెప్పటం, అట్లాగే మన ఏలూరి సాంబశివరావు గారు గౌరవ శాసనసభ్యులు వారి కార్యాలయంలో ఆ ఒక కమిటీ కూడా కలవటం, అందులో కూడా వారు ప్రకటించడం అవన్నీ కూడా జరిగినాయి. అయితే ఇక్కడ ఉన్న సమస్య ఏంటంటే ఖరీఫ్ సీజన్ మొదలవుతుంది. ఇప్పుడు ఇంట్లో దగ్గర ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి పండించినటువంటి